హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తాడేపల్లిలో YCP కార్యాలయాన్ని కూల్చివేసిన అధికారులు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తాడేపల్లిలో YCP కార్యాలయాన్ని కూల్చివేసిన అధికారులు. ఇక 2024 అసెంబ్లీ ఎన్నికల్లో భారీ విజయం సాధించిన కూటమి అవినీతి అక్రమాలపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమైంది. ఈ క్రమంలోనే గుంటూరు జిల్లా తాడేపల్లిలో అక్రమంగా నిర్మిస్తున్న YCP కేంద్ర కార్యాలయం కూల్చివేతకు సిఆర్డీఏ అధికారులు సిద్ధమయ్యారు. దీంతో శుక్రవారం అర్ధరాత్రి అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. YCP కార్యాలయం సిబ్బందికి సిఆర్డీఏ అధికారులు ప్రిలిమినరీ ప్రొసీడింగ్స్ ఇచ్చారు. దీంతో ఈ ప్రొసీడింగ్స్పై YCP నేతలు హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో శనివారం తెల్లవారుజామున భారీ బందోబస్తు నడుమ బుల్డోజర్లు, పొక్లైనర్లతో నిర్మాణంలో ఉన్న YCP కేంద్ర కార్యాలయాన్ని అధికారులు కూల్చివేశారు. ఇక YCP ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో తాడేపల్లిలోని 2 ఎకరాల్లో ఈ కార్యాలయం నిర్మాణం ప్రారంభించగా దానిని ప్రస్తుత ప్రభుత్వం కూల్చివేసింది.